Welcome to MTV news, మీ గలమే మా ఆయుధం. హాయ్, హలో, నమస్తే. నేను మీ మహేష్ జర్నలిస్ట్. నేడు మన ఎంటీవీ న్యూస్ ఛానల్ కార్యాలయానికి విచ్చేసిన టాలెంట్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు, BRPL టోర్నమెంట్ డైరెక్టర్ కావడి రాజు గారికి స్వాగతం, సుస్వాగతం. హాయ్ రాజు, ఎలా ఉన్నారు?
హాయ్ అన్నగారు, బాగున్నాను.
బాగున్నారా?
బాగున్నారన్న.
మీరు BRPL Balanagar Rajapur premier league టోర్నమెంట్ను బాలనగర్ మండలం పెద్దపల్లి చౌరస్తాలో గత కొన్ని వారాల క్రితం నిర్వహించడం జరిగింది. ఆ సక్సెస్ మీకు ఏ విధంగా అనిపించింది? దాన్ని ఎలా సక్సెస్ చేశారు? దాని వెనకాల ఎవరున్నారు? ఆ సక్సెస్ మీరు ఏ విధంగా ఊహిస్తున్నారు?
BRPL టోర్నమెంటు సక్సెస్ చాలా హ్యాపీ ఇస్తుంది, చాలా హ్యాపీగా. BRPL సక్సెస్కు సహకరించిన ఆర్గనైజర్స్కి, ఓనర్స్కి, అలాగే క్రికెట్ క్రీడాకారులకి, రాజకీయ నాయకులకి, ఎలాంటి రాజకీయ ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరూ ఉమ్మడిగా కలిసి ఉమ్మడి రాజాపూర్ బాలానగర్ మండలంలోని ఈ BRPL tournament league ఎంతో అద్భుతంగా సాగి ముగించినందుకు చాలా హ్యాపీగా ఉంది.
అయితే మీకు ఫస్ట్ ఇది టోర్నమెంట్ను ఇట్లా నిర్వహించాలనే తపన మీకు ఏ విధంగా ఎక్కడికి స్టార్ట్ అయింది? ఎలా పెట్టాలనుకున్నారు మీరు దీనికి?
ఇది BRPL మొదటగా స్థాపించే ముందు కొందరిని క్రికెటర్స్ను సంప్రదించి అడిగాను. రెండు మండలాలు కలిపి BRPL ఒక మినీ IPL లాంటి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తే మన క్రీడాకారులు కూడా ఒక IPL ఆడకున్న రెండు మండలాలకు ఒక జిల్లా స్థాయిలో ఒక మంచి పేరు వస్తుంది కదా అనే ఉద్దేశంతో డిస్కస్ చేసి కొందరు ఆర్గనైజర్స్ వినోద్, అలాగే మన Bhupal Reddy, Srinivas Goud, senior cricket 11 star cricket క్రీడాకారులు వీళ్ళంతా కలిసి మేము ఆలోచన చేసినాము. వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చిర్రు, బాగుంటుంది, ఎప్పటి నుంచో మేము కూడా అనుకుంటున్నాము ఇలాంటి BRPL tournament ఉంటే మంచి క్రీడాకారులు కూడా వాళ్ళ ప్రతిభను నిరూపించుకుంటారు, రేపు జరగబోయే పెద్ద స్థాయి క్రికెట్లో కూడా వారికి కూడా అవకాశాలు కలుగుతాయి కదా, మంచి ఆలోచన రాజుగారు, మీకు కూడా మేము సపోర్ట్ చేస్తాము అని ముందుకు వచ్చారు.
అంటే మొదట్లో మీరు అనుకున్నారా ఈ BRPL ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేస్తా అనేది మీలో అనిపించిందా మీకు?
ఖచ్చితంగా ఇలాంటి టోర్నమెంట్ పెట్టాలని ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నా, గతంలో ఒక 10 సంవత్సరాల నుంచి ఖచ్చితంగా అనుకుంటున్నా. నేను కూడా ఆడే క్రికెట్ పెద్ద స్థాయిలో ఎంతోమంది ఎన్నో రకాలుగా సపోర్ట్ చేసినప్పటికీ ఇండియా ఆడాలని ఒక డ్రీమ్ ఉండే. ఆ డ్రీమ్ కోసం ఎన్నో కష్టాలు పడుతున్నా. ఆ డ్రీమ్లో కూడా లైవ్ టెలికాస్ట్ గతంలో ఎన్నో ఆడి ఉన్నాను. మరి
ఎక్కడెక్కడ ఆడారు మీరు క్రికెట్? ఎక్కడెక్కడ ఆడారు ఇప్పటి వరకు?
శ్రీలంక దేశం, దుబాయ్ దేశం, విదేశాల్లో ఇంకా ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, న్యూజిలాండ్ విదేశాల నుంచి ఆఫర్స్ వచ్చినప్పటికీ కొన్ని దేశాల్లో ఆడొచ్చాను. నియో స్పోర్ట్, DD sport, Dubai ఛానల్లో కూడా IPL ప్లేయర్స్తో సహా నేను ఆడి ఉన్నాను. వారితో పాటుగా చాలా ఆనందం వేసినప్పటికీ ఇండియా ఆడలేదనే ఒక కొదవ, ఆ కొదవ ఉంది. ఆ కొదవ కాన్సెప్ట్ ఒకటి గ్రహించి, ఆ గ్రహించిన సందర్భంలో BRPL రెండు మండలాల్లో ఒక IPL తరాలో చిన్న మినీ IPL పెడితే ఆ IPLలో ఆడి సంతోషించవచ్చు.
ఉమ్, ఉమ్,
ఇండియాలో ఆడకపోయినా మన క్రికెట్ క్రీడాకారులు ఆడితే వాళ్ళతో పాటు మనం కూడా ఆడితే ఎంతో అందంగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది, ఒక ఇన్స్పిరేషన్ కూడా వస్తుంది అనే ఒక ఉద్దేశం.
ఉమ్, ఉమ్. అదే అదే.
చిన్న
అయితే మీకు ఈ BRPL tournament అనేది దగ్గర దగ్గర ఒక 12 టీంలతో ఏర్పాటు చేశారు. ఈ 12 టీంలను కొనుగోలు చేసిన సంబంధించిన యజమానులు కానీ వాళ్ళ ఫీలింగ్స్ ఎట్లున్నవి, ఏమనుకుంటారు వాళ్ళు?
స్పెషల్ thanks చెప్పాల్సి వస్తే ముందుగా ఆర్గనైజర్స్కి, మన ఆర్గనైజర్ భూపాల్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, వినోద్ గారు, అలాగే దేవేందర్, వేణు, వీళ్ళంతా ఒక వేదిక మీదకి వచ్చి ఓనర్స్ని పరిచయం చేశారు.
ఉమ్, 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 ఉమ్,
ఈ 12 మంది ఓనర్స్ రావడం ఒక అద్భుతం.
ఉమ్, ఉమ్,
ప్లేయర్స్ అప్పటికి జాయిన్ అవుతలేరు, కొందరు జాయిన్ అవుతున్నారు, జాయిన్ అవుతలేరు. ఇది అవుతుందా అయితే కాదా అసలు.
ఉమ్, ఉమ్.
ఒక mini IPL live telecast stream అనేది ఒక అద్భుతమైన టోర్నమెంట్, పెద్ద టోర్నమెంట్ కాబట్టి ఒక 10 నుంచి 20 లక్షల అమౌంట్తో కూడిన బడ్జెట్ ఇది.
అవును అవునవును అవును.
సో అందరు భయపడ్డారు, మేము ఆడాలన్నా ఇంత పెద్ద టోర్నమెంట్ జరుగుతుందా అసలు జరగదా అనే ఒక ఉద్దేశం.
ఓకే ఓకే. ఉమ్, ఉమ్,
సో అలాంటి సమయంలో ఓనర్స్ రావడం ఒక అందరు హ్యాపీగా ఫీల్ అయ్యారు. 12 మంది ఓనర్స్ వచ్చారు.
ఉమ్. ఓకే ఓకే.
మన నవీన్ రెడ్డి గారు కానీ, అలాగే మన సాయి గారు, అలాగే మన నవీన్ గౌడ్, బంగారు వెంకటేష్, మేకల శ్రీనన్న గారు, వీళ్ళందరూ వేదిక మీదకి వచ్చారు.
ఉమ్, ఉమ్,
వచ్చి మళ్ళీ ఆవుల వెంకటేష్ అన్న గారు, ఆవుల నరేందర్ గారు సారీ.
ఉమ్, ఉమ్,
సో మంచిగా అందరికీ ఒక చాలా మంచి హ్యాపీగా ఫీల్ అయ్యారు ప్లేయర్స్ అందరు కూడా.
ఉమ్.
అరే ఇంతమంది ఓనర్స్ వచ్చారు, 12 మంది, మేము కూడా జాయిన్ అవుతామని వెంటనే జాయిన్ అయిపోయారు.
అదే అదే. అయితే ఈ టోర్నమెంటు ఎన్ని రోజులు కొనసాగింది? దీంట్లో ఛాంపియన్ గెలిచిన వారికి బహుమతులు ఏ విధంగా ఇచ్చిర్రు? మొదటి బహుమతి ఎవరు అందజేసిర్రు, ఏంది దీని గురించి?
ఇప్పుడు ఈ BRPL అనే సక్సెస్ మొదటగా ప్రారంభించి ముగించేలోపు కొన్ని వర్షాల కారణంలో మంచి సక్సెస్లో నడుస్తుంది.
ఉమ్,
అందరూ ఒక 1000 మంది క్రీడాకారులు చూసి రావడానికి పోవడానికి వస్తున్నారు.
ఉమ్.
కొంచెం వర్షాలు డిస్టర్బ్ అయినా ఎక్కడ నర్వస్ కాలేదు, అందరూ మళ్ళీ కంటిన్యూగా ఆడడానికి T20 format కాబట్టి అందరూ ఉత్సాహభరితంగా ఆడారు.
అదే అదే. ఉమ్,
మొదటి విజేత వచ్చేసరికి మన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు ఇచ్చారు.
ఉమ్,
రెండో బహుమతి 50,000 రూపాయలు మన లక్ష్మారెడ్డి గారు అందించారు. చాలా సంతోషకరమైన విషయం. అలాగే మూడో బహుమతి పట్ల ప్రభాకర్ రెడ్డి గారు కూడా అందించారు.
ఉమ్,
చాలా ఉత్సాహభరితంగా ఆనందంగా అందరూ కూడా అవును ఇంతమంది రాజకీయ నాయకులు, పార్టీలు ఏదైనా అందరూ కూడా వచ్చి ఒక ఐక్యత ఉమ్మడిగా చేసి అందరం కలిసి ఆడడం అనేది ఒక సంబరం, ఒక పండగలాగా అనిపించింది.
ఉమ్,
అందులో ఆడడము ప్లేయర్స్ కూడా వాళ్ళు కూడా కృషి అయ్యారు. చాలా అద్భుతంగా అనిపించింది టోర్నమెంట్.
ఉమ్. విజేతలు ఎవరెవరు దీంట్లో ఛాంపియన్షిప్ గెలిచిన వారు ఎవరెవరు అందుకున్నారు? విజేతలు ఎవరు నిలిచారు?
మొదటి బహుమతి వచ్చేసి మన ఎమ్మెల్యే అనుచరుడైన సాయి కుమార్ గారు ఓనర్గా మొదటి బహుమతిని అందుకున్నారు. కెప్టెన్ రాజు, BRPL director అయిన రాజు గారు అందుకున్నారు. సో రెండవ బహుమతి వచ్చేసి మన ఎం లక్ష్మారెడ్డి గారు అందించిన 50,000 రూపాయలు. అలాగే రెండవ ఛాంపియన్ పవన్ గుండేడుకు సంబంధించిన ఓనరు, ఆయన కూడా ఒక రియల్ ఎస్టేట్ వ్యక్తి. సో ఆయన కూడా రెండవ బహుమతి త్రుటిలో గెలుపు ఓటం అనేది సహజం, ఆయన కూడా త్రుటిలో రెండవ బహుమతి అందుకున్నారు. వారికి కూడా కంగ్రాచులేషన్స్. దేవేందర్ క్యాప్టెన్ అట్లీ కంగ్రాచులేషన్స్, పార్టిసిపేట్ చేసి మాకు కూడా సహకరించారు. సో మూడవ బహుమతి కూడా మాచారం శివ గారు, ఓనర్ అయిన మాచారం శివ గారు, అలాగే ఆయన క్యాప్టెన్ వచ్చేసి తిరుమలగిరి రమేష్. సో వాళ్ళు త్రుటిలో ఛాంపియనే అనుకున్నారంతా, సో మిస్ అయ్యి వాళ్ళు థర్డ్ ప్లేస్ మన పట్ల ప్రభాకర్ రెడ్డి గారు అందించారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ మనకు ఇన్ని రోజులు దగ్గర దగ్గర 20 డేస్ వరకు మీకు ఇక్కడ ప్రోగ్రామ్ కొనసాగింది. అక్కడ ఏమన్నా ముందుకు వచ్చి ఎవరైనా భోజన వసతులు కానీ లైవ్ టెలికాస్ట్ కానీ అట్లా ఎవరైనా చేశారా, సహకరించారా ఎవరైనా మీకు?
ముందుకు ప్రతిరోజు ఒక్కొక్క రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ పర్సన్స్, మన రెండు మండలాల్లో ఉన్న వారందరూ ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క రోజు భోజనం వసతి 20,000 రూపాయలు, 30,000 రూపాయలు, 15,000 రూపాయలు, అలా 10 లక్షల పైనే ఆయన ఈ టోర్నమెంట్కు ప్రతి ఒక్కరు సహకరించారు. రోజుకు ఒక అన్నదాన కార్యక్రమం, అన్నదాన సుఖీభవ అంటే వాళ్ళు తిని కడప సుఖీభవ అందించారు అందరికీ. వాళ్ళు కృషి చేస్తేనే అద్భుతంగా సాగింది టోర్నమెంటు. లైవ్ స్ట్రీమ్, ఈ టోర్నమెంట్ అనేది ఒక లైవ్ స్ట్రీమ్ జరుగుతుంది, అంటే యూట్యూబ్లో ఒక లైవ్ జరుగుతుంది BRPL అనే టోర్నమెంట్. దానికి మన కెమెరామ్యాన్ కానీ సహకరించారు. వారికి కెమెరామ్యాన్కు అలాగే యూట్యూబ్ లైవ్ స్ట్రీమ్ మొత్తానికి సహకరించిన అభిమన్యు రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. చాలా సంతోషకరమైన విషయం. 1 లక్ష రూపాయలు సహకరించి చాలా ప్రోత్సహించిననే చెప్పాలి BRPLకి. ఒక మంచి టోర్నమెంటు, అందరూ మెమొరబుల్గా వారి వారి ఆటని యూట్యూబ్లో చూసుకుంటారంటే వారే కారణం. అభిమన్యు రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అయితే ప్రస్తుత గ్రామీణ క్రీడాకారుల్లో చైతన్యం లేదు క్రీడల పట్ల, వాళ్ళలో ఉన్న చైతన్యం తీసుకొచ్చి BRPL cricket tournament నిర్వహించడం అనేది చాలా మంచి విషయం ఇది. నెక్స్ట్ మీ ప్లాన్ ఏంటిది? ఇప్పుడు BRPL తరహాలా ఇంకేదన్నా నెక్స్ట్ ఏమైనా ప్లాన్ చేస్తుర్రా? అది ఏ విధంగా అనుకుంటున్నారు?
BRPL ఒక క్రీడ అంటే ఉల్లాసం, ఉత్సాహం, ఆనందం. ఇది ఒక ఫ్యాషన్ ఎంటర్టైన్మెంట్. ఇది ఆడించడం అనేది ఒక మా అద్భుతం అనే చెప్పాలి. ఆడిస్తున్న మనకు, ఆడుతున్న వారికి కూడా చాలా ఆనందంగా ఉంటుంది, చూస్తున్న ఆడియన్స్ కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది. సో ఇలాంటి టోర్నమెంట్స్ కండక్ట్ చేసేవారికి, ప్రోత్సహించే వారికి కూడా చాలా ఒక స్వీట్ మెమరీగా ఉంటుంది. సో చాలా అద్భుతమనే చెప్పాలి. నెక్స్ట్ ఇలాంటి టోర్నమెంట్స్ కూడా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో కూడా నిర్వహిస్తున్నాము. మన మండల స్థాయి నుంచి కానీ మంచి సపోర్ట్ ఇట్లానే ఉంటే ఇంకా కొన్ని మంచి మెమొరబుల్ టోర్నమెంట్స్ ఆడించడం జరుగుతుంది. మన టాలెంట్ క్రికెట్ అసోసియేషన్ ఏదైతే సపోర్ట్ చేస్తుందో మనం ముందుకు వచ్చాము. మనల్ని మాట తీయకుండా రాజకీయ నాయకులు, మన యువత కానీ, రియల్ ఎస్టేట్ పర్సన్స్ కానీ అందరూ ముందుకొచ్చి ప్రోత్సహిస్తున్నందుకు చాలా సంతోషం అనిపిస్తుంది.
ఇప్పుడు BRPL tournament అనేది సక్సెస్ చేసిర్రు. మీరు నెక్స్ట్ నిర్వహించే టోర్నమెంట్ కూడా సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారా? ఇప్పుడు ఎవరైతే టీములు కొనుగోలు చేసిరో అలాంటి వ్యక్తులు మళ్ళీ ముందుకు వస్తారని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ముందుకు వస్తారు. ఎందుకంటే BRPL అనేది సక్సెస్ మీటు జరుగుతుంది ఇక్కడ. BRPL సక్సెస్ను చూశారు వాళ్ళు, మంచి పేరు కూడా లభించింది వారికి. ఎన్నో డబ్బులు ఎన్నో రకాల్లో రియల్ ఎస్టేట్ రంగంలో, బిజినెస్ రంగాల్లో ఓటమి నష్టలాభాలు ఎన్నో ఉంటాయి. ఇలాంటి వేదిక మీద మనం ప్రోత్సహిస్తే గుర్తిస్తారు జనాలు. సో ఇలాంటి వేదికకు ప్రోత్సహిస్తే ఆరోగ్యంగా ఉంటాం మనం. ముఖ్యంగా ఆ ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక హాస్పిటల్కు ఏదో రూపంలో హాస్పిటల్కు కానీ మనం ఎన్నో ఒక వ్యాధి వచ్చిందని చెప్పేసి ఎన్నో లక్షలు ఖర్చు అవుతుంది. సో ఈ ఆట అనేది అనారోగ్యం పాలు కాకుండా కాపాడుతుంది. సో ఇలాంటి ప్రోత్సహిస్తే బాగుంటుంది. అందరికీ విన్నపంగా విన్నపించే ముచ్చట ఏంటంటే ఈ క్రీడను ప్రోత్సహించాలనేదే ముఖ్య విషయం. రాజకీయ నాయకులు కూడా మనకు ఒక గ్రౌండ్ లేదు. ఈ రెండు మండలాల్లో ఉమ్మడి BRPL ఆడుతున్నాం. ఎక్కడో ప్రైవేట్ ఎవరిదో అడిగి ఆడించడం జరుగుతుంది.
అదే అదే.
సో మన రాజకీయ నాయకులు స్పోర్ట్స్ నుంచి రిలీఫ్ ఫండ్స్ వస్తాయి. ఎమ్మెల్యే గారు కూడా, మన లోకల్ ఎమ్మెల్యే గారు కూడా, మన ఎంప్లాయీస్ అసోసియేషన్ నుంచి కూడా, రాజకీయ నుంచి కూడా కొంచెం ఈ రిలీఫ్ ఫండ్ అయితే ఏదో ఉందో అది అమలు చేస్తే మనకు చాలా భవిష్యత్తు ఉంటుంది. మనం ఆడకపోయినా నెక్స్ట్ తరానికి ఈ గ్రౌండ్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. సో ఈ గ్రౌండ్కి కూడా కొన్ని నిధులు తీసుకొస్తే మనం ప్రోత్సహించవచ్చు చాలా భారీగా. ఇప్పుడు నేను ఒక ఇంటర్నేషనల్ ఆడి ఉన్నాను, ఒక కోచ్గా, ఒక ప్లేయర్గా. సరే, నాలాంటి కోచ్లు ఉంటే వారు టాలెంట్ ఉన్న వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళు ఇండియాకి ఆడే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ప్రోత్సహిస్తే మంచిదని నా ఆలోచన. BRPL టోర్నమెంట్కు మొదటి బహుమతి అందించిన గౌరవనీయులైన ప్రజెంట్ జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారికి కూడా రెండవ బహుమతి 50,000 రూపాయల నగదు అందించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మూడవ ఛాంపియన్షిప్ బహుమతి అందించిన పట్ల ప్రభాకర్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి BRPL tournament next season కూడా అందరూ ముందుకొచ్చి కృషి చేయాలని కోరుతూ, వారంతా మళ్ళీ జిల్లా రాష్ట్ర స్థాయిలో రేపు జరగబోయే టోర్నమెంట్లో కూడా వీరందరి సాయం తీసుకుంటూ ఒక టాలెంట్ క్రికెట్ అసోసియేషన్ అనేది ఎప్పుడైతే మన రాజపూర్ మండలంలో జరుగుతుందో దానికి కూడా వారందరూ సపోర్ట్ ఇలాగే ఉంటే ఇంకా మరెన్నో టోర్నమెంట్లు నిర్వహిస్తానని ఒక టాలెంట్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులుగా నేను కూడా హామీ ఇస్తున్నాను. మన మండలం నుంచి మంచి టాలెంట్, రెండు మండలాల నుంచి జిల్లా స్థాయిలో కూడా మంచి టాలెంటెడ్ క్రికెటర్స్ ఉన్నారు. వీరు ఇలాగే సహకరిస్తే మంచి అద్భుతమైన టోర్నమెంట్ మరిన్ని తీసుకురావడం జరుగుతుంది.
ఓకే రాజు గారు, మీరు BRPL tournament ఇలాంటి మంచి కొనసాగిస్తూ గ్రామీణ క్రీడాకారులను చైతన్యం తీసుకొస్తున్నందుకు మీకు ఎంటీవీ న్యూస్ తరఫున కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Thanks అన్నగారు.